ఒకప్పుడు అడవిలో ఒక తెలివైన చిన్న నక్క ఉండేది. ఒకరోజు ఉదయం ఆహారం కోసం తిరుగుతూ అకస్మాత్తుగా ఒక గొప్ప సింహాన్ని ఎదుర్కొంది. సింహం సూర్యకాంతిలో మెరిసింది. అది వేసే ప్రతి అడుగుతో గడ్డి నలిగిపోయేది. ఇంత భారీగా శక్తివంతంగా ఉన్న జంతువును నక్క ఎప్పుడూ చూడలేదు. భయంతో గుండె బలంగా కొట్టుకుంది. కాళ్లు వణకసాగాయి. ఒక్కసారి కూడా వెనక్కి చూడకుండా అది పరుగెత్తి పొదల్లో దాక్కుంది. కొన్ని రోజుల తరువాత అదే అడవి మార్గంలో నడుస్తూ ఉండగా నక్క మళ్లీ సింహాన్ని చూసింది. ఈసారి కూడా భయమే వేసింది, కాని పారిపోలేదు. దూరంగా నిలబడి సింహాన్ని గమనించింది. సింహం నక్కను గమనించింది, కాని ఏమీ పట్టించుకోకుండా నెమ్మదిగా ముందుకు నడిచిపోయింది. మళ్లీ కొన్ని రోజులు గడిచాయి. ఒక ప్రశాంతమైన మధ్యాహ్నం నక్క మూడోసారి సింహాన్ని చూసింది. ఈసారి మాత్రం నక్కలో ఏదో మార్పు జరిగింది. నక్కకు ఇక భయం లేదు. సింహం దగ్గరకు వెళ్లి మర్యాదగా పలకరించింది. సింహం కూడా నక్క ధైర్యాన్ని చూసి సంతోషంగా తల ఊపింది. ఇద్దరూ ఒకరినొకరు భయపడకుండా తమ తమ దారిలో నడుస్తూ వెళ్ళిపోయారు. ఆ రోజునుంచి నక్క ఒక గొప్ప విషయం గ్రహించింది. ఎవడైతే మనకు మొదట భయంకరంగా అనిపిస్తాడో అతన్ని పలుమార్లు చూసే కొద్దీ భయం తగ్గిపోతుంది. అలా అడవిలోని చిన్న జంతువులకు నక్క తరచుగా చెప్పేది, ఏదైనా తెలియకపోతుందనే కారణంతో దాన్ని భయపడద్దు. మళ్లీ మళ్లీ చూసినప్పుడు అర్థమవుతుంది. అప్పుడు భయమే మాయమైపోతుంది.